Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. నా వీడియో కానీ అప్పుడే చూస్తున్నట్లయితే నచ్చితే లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు వీడియో వచ్చేసి తోతాపూరి మామిడికాయల్ని మొక్కల కొట్టు ఉప్పులో ఊరేసే విధానం. మా ఇసనపేట పరిసర ప్రాంతాల్లో ఒక ఒక పది పదిహేను కొట్లు దాకా ఉన్నాయండి. తోతాపూరి మామిడికాయల్ని, జలాలు, ఈ రెండు మామిడికాయల్ని కోసి ముక్కలు కోసి ఉప్పులో ఊరేసి ఇతర రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఆ విధి ఆ పని ఎట్లా ఉంటుందండి ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఉంటా. ఇవన్నీ తోతాపూరి మామిడికాయలండి. ఈ మామిడికాయలు ఏం చేస్తారో మా ఊర్లో అన్నది మీకు వీడియో చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి. ఇవన్నీ తోతాపూరి మామిడికాయలు జలాలు వాడతారు ఎక్కువగా. చూడండి ఇట్లా ఏం చేస్తారు ఏంటంది. ఈ విధంగా తొక్కంతా తీసేసి
వస్తుంది బాగు చేసినా వస్తే మరి ఇటు బాగు చేసింది.
దేనికండి వీడియో?
ఈ విధంగా ముక్కలు కోసి ఉప్పులో ఊరేస్తారండి కాయల్ని. ఎటు చూసినా ఇరవై అడుగులు ఉంటుంది తొట్టి, ఇరవై అడుగులు లోతు కూడా ఉంటుంది. ఉప్పులో ఊరేసి వీటిని ఎక్స్పోర్ట్ చేస్తారు. చట్నీలకి, సాసులకి, తర్వాత సీజన్ అయిపోయిన తర్వాత కాయలు ఇట్లా వాడుతుంటారు.
ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఈ విధంగా ఉంటుందండి. దరిదాపు ఈ మొక్కల కొట్టు మా ఏరియాలో దరిదాపు ఒక ఐదు ఆరు పది పది కొట్లు దాకా ఉన్నాయండి. ఒక్కొక్క కొట్టులో వంద మంది దాకా ఉపాధి ఉంటుంది. వీళ్ళకి టన్నేజీ లెక్కన ఇచ్చేది.
మా మార్కెట్ పక్కన.
ఆలోచన ఇక్కడే సేఫ్టీ.
ఈ విధంగా తొక్క తీసి
కుక్కల తుక్కు ఎప్పుడు పోతుంది?
తమ్ముడు ఈ విధంగా కోస్తాడు, మన ఇంట్లో మామిడికాయలు ముక్కలు కోసుకున్నట్టుగా. ఇక్కడికి వచ్చే అన్ని తోతాపూరి జలాలు వస్తాయండి.
ఉండదు. ఓయ్.
ఇదండి వీడియో ఈరోజుకి. బాయ్.